గాజులపేట శ్రీ విజయ కిసాన్ నగర్ సంఘం ఆధ్వర్యంలో శ్రీ శ్రీ చిలకల చిన్నమ్మ విగ్రహ పునఃప్రతిష్ఠ మహోత్సవం మూడో రోజు అత్యంత వైభవంగా ముగిసింది. Nizamabad నగరంలో గాజులపేట్ గత 3 రోజుల నుంచి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహిస్తూ ఈరోజు పూర్ణాహుతితో ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. ఈ ప్రతిష్టాపన మహోత్సవంలో మల్లారం శ్రీ పిట్ల కృష్ణ మహారాజ్ పాల్గొనడం జరిగింది. వారి కరిములచే యజ్ఞం పూర్ణాహుతి, చిలకల చిన్నమ్మ అమ్మవారి విగ్రహం ప్రతిష్టాపన, పోతరాజు బాణలింగం ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. ఇంకా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అర్బన్ MLA ధన్పాల్ పాల్గొనడం జరిగింది. వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో ఈరోజు యజ్ఞం చిలకల చిన్నమ్మ పునఃప్రతిష్టాపనలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందని, దీనికి పూర్వజన్మ సుకృతం ఉంటే ఇలాంటి కార్యక్రమంలో పాల్గొన్న అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు.
చిలుకల చిన్నమ్మ ఆలయము ఒక చెట్టు కింద గద్దె మీద ఉండేది. ఈ ఆలయము కిల్లా విజయ్ కిసాన్ మున్నూరు కాపు సంఘ ఆధ్వర్యంలో కొత్తగా వైభవంగా నిర్మించడం జరిగింది. అమ్మవారిని గత 2 రోజుల నుంచి ఈ రోజు మూడో రోజు ప్రతిష్ట కార్యక్రమము. ఈ కార్యక్రమానికి మంజి రాములు గారు పెద్దలు మరియు పిట్ల కృష్ణ గారు వచ్చి ఈ కార్యక్రమం నిర్వహించడము. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.
ఈ కాలనీ మొత్తం పండగ వాతావరణంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నేత నరాల రత్నాకర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అమ్మవారికి దంపతులు అందరూ కలిసి పంచామృత అభిషేకం, జలాభిషేకం, యజ్ఞం గత 3 రోజుల నుంచి జరుగుతున్న యజ్ఞానికి ఈరోజు పూర్ణాహుతితో ముగించుకున్నారు. ఇంకా మహిళలు మంగళ ఆరతులతో కుంకుమార్చనలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కాలనీ వాసులు, మున్నూరు కాపు సంఘ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.